గత 3.5 సంవత్సరాలుగా visakha ఉక్కులో ప్రత్యేకించి అధికారుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఇక్కడ 2005లో సెకండ్ ఫేజ్ ఎక్స్పాన్షన్ కోసం అధికారులను రిక్రూట్ చేసుకునే క్రమంలో ఇంతకు ముందు ఫస్ట్ ఫేజ్లో 2000 మంది అధికారులు రిక్రూట్ అయితే కనీసం పట్టుమని 20 మంది కూడా ఐఐటీస్ నుంచి లేరు. కానీ సెకండ్ ఫేజ్లో మోర్ దాన్ 50% దగ్గర దగ్గర 2,500 మందిని రిక్రూట్ చేసుకుంటే అందులో మోర్ దాన్ 50% ఎన్ఐటి నుంచి, ఐఐటి నుంచి అత్యంత నిపుణులైన ప్రతిభావంతులైన ఇంజనీర్స్ వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యారు. వాళ్ళు 2017-18 వరకు చాలా ఉత్సాహంతో పనిచేశారు. ఎప్పుడైతే 2020లో ప్రమోషన్ పాలసీని ఒక అన్యాయంగా, అంటే ఒక సక్రమమైన కారణం లేకుండా ఆపేశారు. మరుసటి సంవత్సరమే privatization ప్రకటన వచ్చింది. అక్కడ నుంచి ఒక పాలసీని రివ్యూ చేయడానికి, ఒక ప్రభుత్వ రంగ సంస్థలో ఒక పాలసీని రివ్యూ చేయడానికి మరి కేంద్రంలో ఉన్న ఐఏఎస్ అధికారులు, ఐఆర్ఎస్ అధికారులు మా బోర్డులో ఉన్నారు. కొంతమంది నిపుణులు అని చెప్పి తీసుకొచ్చి ఇండిపెండెంట్ డైరెక్టర్స్ బోర్డులో ఉన్నారు. 5 గవర్నమెంట్ డైరెక్టర్లు, ఇండిపెండెంట్ డైరెక్టర్లు ఉన్న బోర్డులో ప్రమోషన్ పాలసీని రివ్యూ చేయడానికి 3-4 సంవత్సరాలు ఇంచుమించు పట్టింది. దీనికి కారణం ఏంటంటే సహేతుకమైన కారణం ఎవరూ చెప్పట్లేదు. దీని ఫలితంగా సీనియర్స్ అందరూ రిటైర్ అయిపోయారు. మీకు visakha ఉక్కు 7.3 మిలియన్ టన్నుల కోసం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పోస్టులు 15 పోస్టులు ఉండాలని నోటిఫై చేశారు. అలాగే చీఫ్ జనరల్ మేనేజర్ పోస్టులు 64 ఉండాలన్నారు. గత 3 సంవత్సరాలుగా 15 మందిలో ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కూడా లేరు. అలాగే చీఫ్ జనరల్ మేనేజర్లు 64 మంది, ఇంచుమించు ఇంతకుముందు 50 మంది ఉండేవాళ్ళు, 50-52 మంది ఉండేవాళ్ళు ఈ ప్రకటన వచ్చే నాటికి. అక్కడ నుంచి ఇప్పుడు ఈరోజు 6 మాత్రమే ఉన్నారు. జనరల్ మేనేజర్లు 400 మందికి ఉండాల్సింది ఇప్పుడు ఇంచుమించు 180-200 లోపుకు వచ్చారు. అంటే మీకు ఇది ఎలా ఉంది అంటే ఒక అధికారం లేకుండా, ఇప్పుడు ఈ మధ్య మీకు మంచి ఉదాహరణ చెప్తాను. రాష్ట్రం చాలా 10 లక్షల కోట్ల అప్పుల్లో ఉందన్నారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చాలా నష్టాల్లో ఉందన్నారు. మరి అలాంటప్పుడు మాకు 20 మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అడగటం జరిగింది. ఎందుకు మరి ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు ఉన్నవాళ్ళతో నడిపించవచ్చు కదా, ఎందుకు అడుగుతున్నారు? ఎందుకంటే లీడర్స్ ఎవరైతే ఆ పోస్టులో ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వాళ్ళు ఇచ్చిన డెసిషన్స్ని కింద వాళ్ళు ఆదేశాలని అమలుపరుస్తారు. ఇక్కడ దురదృష్టవశాత్తు చీఫ్ జనరల్ మేనేజర్ పైన కీలకమైన నిర్ణయాలు తీసుకునే అధికారులు ప్రమోషన్ పాలసీ లేకపోవటం వల్ల ఆ పోస్టులో లేకపోవటం, general manager and above next ఈ ఎప్పుడైతే ప్రమోషన్లు ఆగిపోయినాయో ఇంచుమించు 300 మంది యువాధికారులే కాకుండా ఒక 200 మంది యువ కార్మికులు కూడా వారి వారి కెరీర్ కోసం ఈ ప్లాంట్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారండి. విశాఖపట్నంలో ఉద్యోగం అంటే ఎగిరి గంతేసి ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, బీహార్ ఇలాంటి ప్రాంతాల నుంచి, జమ్మూ కాశ్మీర్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడే రిటైర్ అయిన తర్వాత కూడా ఇక్కడే సెటిల్ అయిన బ్యూటిఫుల్ సిటీ ఈ విశాఖ ఉక్కుని వదిలి వెళ్తున్నామని బాధతో ఏడుస్తూ తక్కువ పోస్టులకు కూడా వెళ్ళిపోయిన అధికారులు దగ్గర దగ్గర 300 మంది ఉన్నారు. ఈ దుస్థితి ఎందుకు కారణం? ఎందుకు ప్రమోషన్లు ఆపారు? కీలకమైన అధికారులు లేకుండా ఏదైనా కూడా ఎక్కడైనా కూడా మన యుద్ధంలో మేజర్లు అలాగే బ్రిగేడియర్స్ లేకుండా యుద్ధం నడుస్తుందా? కేవలం బంటులతో యుద్ధం నడుస్తుందా? మీరు ఎందుకని దీన్ని పెట్టారంటే ఈ రోజుకి సమాధానం లేదు. ఇప్పుడు కూడా ఆన్ అండ్ యావరేజ్ నెలకి 7-8 మంది రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు. ఈ మేధోవలస అనేది యాక్చువల్గా ఐఐటీలో చేసిన వాళ్ళు కంప్యూటర్ ఉద్యోగాలు మానేసి స్టీల్ లాంటి కోర్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు వాళ్ళని మనం ఎంత ప్రోత్సహించాలి? అలాంటి వాళ్ళు వదిలి వెళ్తున్నారంటే ఎంత బాధపడాలి. కానీ ఆశ్చర్యకరంగా మ్యాన్ పవర్ను తగ్గించే దీనిలో కేటగిరీలో ఇంతమందికి పదవీ విరమణ చేస్తున్నారు, ఇంతమంది రిజైన్ చేస్తున్నారు, ఇంతమందికి మనం విఆర్ఎస్ ఇవ్వాలని చెప్పేసి మినిస్ట్రీ నుంచి రిపోర్ట్లు వస్తున్నాయి అంటే, మినిస్ట్రీ రిపోర్ట్లు పంపుతున్నారంటే ఇది చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితి. ఈ దేశం ముందుకు వెళ్ళాలంటే స్టీల్ లాంటి సెక్టర్లో ఎంతో ఎంతో పరిశోధనలు జరగాలి, మేధావంతులైన ఇంజనీర్లు ఉండాలి ఇందులో. కాబట్టి ఈ పాలసీని వెంటనే రివైవ్ చేయకపోతే రేపు ఫ్యూచర్లో చాలా ఇబ్బందికరమైన పరిణామాలు ఉంటాయి. అలాగే ఈ రెసిగ్నేషన్లు కనుక తక్షణమే ఖచ్చితంగా ఆపాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎవరైనా కూడా పదోన్నతులు కోరుకుంటారు, అందరూ పదోన్నతులు కోరుకుంటారు. ఒక ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్ అవ్వాలనుకుంటారు, మినిస్టర్ సీఎం అవ్వాలనుకుంటారు, అలాగే ఇంకా పై స్థాయికి ప్రధానమంత్రికి వెళ్ళాలనుకుంటారు. అలాగే ఐఏఎస్లో అంతే, వాళ్ళకి ఐపీఎస్ వస్తే ఐఏఎస్ రాస్తున్నారు, ఐఆర్ఎస్ వస్తే ఐఏఎస్ రాస్తున్నారు. ఏం ఒక ఉద్యోగం వచ్చిందని ఊరుకుంటున్నారా? ఎందుకని వాళ్ళు ప్రభుత్వ ధనంతో జీతం తీసుకుంటూ ఐఏఎస్ ప్రిపేర్ అయ్యి 2-3 సార్లు ఆయన ప్రయత్నించి ఐఏఎస్ ఎందుకు అవుతున్నారు? ఎందుకంటే ప్రజలకు ఎక్కువ మేలు చేయటం అవుతుంది, మాకు పదోన్నతులు కావాలనే ఉద్దేశంతో. మరి విశాఖ ఉక్కులో ఉన్న ఇంజనీర్లకు పదోన్నతులు అక్కర్లేదా? ఒకప్పుడు ఇదే విశాఖ ఉక్కు నుంచి మీకు నాల్కో, కోల్ ఇండియా, మహారత్న కంపెనీలు, ఎన్ఎండిసి ఇలాంటి మహామహా కంపెనీలకి డైరెక్టర్లుగా, సీఎండీలుగా ఇక్కడ పనిచేసిన వాళ్ళు వెళ్ళారు. మరి అలాంటప్పుడు వీళ్ళకు కూడా ఇక్కడ పనిచేసే యువ ఇంజనీర్లకు కూడా అదే విధమైన పదోన్నతులు కావాలనే కోరిక ఉంటుంది. కాబట్టి కెరీర్ కోసం వాళ్ళ రోజున వదిలి వెళ్ళటం అనేది చాలా బాధాకరం. దీన్ని ఇమీడియట్గా అడ్రస్ చేయాలి.
Don't forget to like, subscribe and share the videos.